మునిసిపల్ ఇంజినీరింగ్ ఔట్సోర్సింగ్ కార్మికుల జీతాలు పెంచాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలకు జీవోలు విడుదల చేయాలని తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మెకు కార్మికులు దిగారు. tenali పురపాలక సంఘ కార్యాలయం నుంచి కార్మికుల ప్రదర్శన నిర్వహించారు. సిఐటియు ఆధ్వర్యంలో మునిసిపల్ ఇంజినీరింగ్ కార్మికులు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం సమ్మెలో పాల్గొన్నారు. గత 2 నెలలుగా తమ సమస్యల గురించి ప్రభుత్వానికి తెలియజేస్తున్న ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని కమిటీ నాయకులు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా 13వ తేదీ నుంచి ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న సమ్మె నేపథ్యంలో తాము కూడా బుధవారం నుండి సమ్మెలో పాల్గొన్నామని మునిసిపల్ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ tenali కమిటీ వెల్లడించింది. ఈ మేరకు మునిసిపల్ కార్యాలయం వద్ద తన సమస్యలు పరిష్కరించాలి అంటూ ప్రదర్శన నిర్వహించింది. ఈ సందర్భంగా బాబు ప్రసాద్ మాట్లాడుతూ 2012 జనవరి 17న ఆనాటి ప్రభుత్వం జీవో 11ను విడుదల చేసిందని, ప్రతి 6 నెలలకు కాస్ట్ ఆఫ్ లివింగ్ ద్వారా అలవెన్స్ ఇవ్వాలని ఉన్న వాటిని అమలు చేయలేదని చెప్పారు. కార్మికుల జీతాలు పెంచాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇంతకు ముందు ఇచ్చిన హామీలకు జీవోలు జారీ చేయాలని తదితర కార్మికుల సమస్యలు పరిష్కరించాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు హుసేన్ వలీ, ఎన్ సురేష్ బాబు, ఇంజనీరింగ్ పట్టణ కమిటీ కార్యదర్శి సిహెచ్ దిలీప్ కుమార్, ఉపాధ్యక్షులు M Pradeep Kumar, P Chakri, Sheikh Ghouse, CH Gopikrishna, M Satish, D Sridhar, M Krishna, Sheikh Basha, N Gopichand, M Sunil, Sheikh Karimji, Gopinath, M Rajesh, V Upendra తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేస్తున్నారని చర్చ జరుగుతుందండి. ఇది వాస్తవం కాదు. మున్సిపల్ శాఖ కమిషనర్ గారికి జీవో నెంబర్ 21 ద్వారా ఇచ్చినారండి. ఇప్పటికి అది వచ్చి కూడా 4 నెలల 10 రోజులు అయింది. ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటంటే, కార్మిక శాఖ నిర్ణయించినటువంటి కనీస వేతనాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాల్సిన బాధ్యత మీకుంది, వాటిని అమలు చేయండి అని చెప్పేసి అడుగుతున్నాం. రెండో అంశం, ఆ జీవోలోనే ఎవరెవరు ఏమేమి పని చేస్తున్నారో నామన్క్లేచర్ అంటారు, లేకపోతే వర్క్ డెఫినేషన్ ఏదైతే ఉందో, కేటగిరీ ఏదైతే ఉందో దాని ప్రకారం హైలీ స్కిల్డ్ కింద ఎవరు వస్తారు, స్కిల్డ్ కింద ఎవరు వస్తారు, సెమీ స్కిల్డ్ కింద ఎవరు వస్తారు, అన్స్కిల్డ్ కింద ఎవరు వస్తారో కూడా ఆ జీవోలో వివరంగా ఉందండి. అందుకని ఆ జీవోనన్నా అమలు చేయండి. ఆ జీవోలో ఇంకొక అంశం కూడా ఉందండి. ఇంతకన్నా ఎక్కువ వేతనాలు ఇస్తూ ప్రభుత్వం కనుక ఏమైనా నిర్ణయం తీసుకుంటే వాటిని కూడా అమలు చేయాలని చెప్పేసి ఆ జీవోలో స్పష్టంగా ఉందండి. అందుకని ఇవాళ మేము సమ్మె చేస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం సాక్షాత్తు గవర్నర్ గారు సంతకం పెట్టిన రాజముద్ర వేసినటువంటి జీవో ఏదైతే ఉందో దాని ప్రకారం ఇవి కనీస వేతనాలు అంటారండి. వీటినేమి స్టాండర్డ్ వేజెస్, మెరుగైన వేతనాలు కూడా అనరు. అంటే ఓ కుటుంబం బతకాలన్నా, ఓ కార్మికుడు పని చేయాలన్నా, పని చేయడానికి శక్తి కావాలన్నా కనీసం ఈ వేతనం లేకపోతే సాధ్యం కాదు, ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యత నిర్వహించడానికి వీలు కాదు అని చెప్పేసి వేతనాలు నిర్ణయించడం జరిగింది. ఇది పార్లమెంటు, శాసనసభ, మూడోది స్థానిక సంస్థలండి. స్థానిక సంస్థలు అంటే చట్టసభలకు ఉండేటువంటి అధికారాలు అన్నీ ఉంటాయండి. ఈ 13 నెలల 6 నెలల కాలంలో ఒక్క కౌన్సిలర్ అయినా, ఒక్క కౌన్సిల్ సమావేశంలోనైనా కార్మిక శాఖ నిర్ణయించిన నుండి కనీస వేతనాలు అమలు జరుగుతున్నాయా అని ప్రశ్నించిన సందర్భం లేదండి.